పర్యాటక రంగానికి సంబంధించి నిజంగా తెలంగాణ దీన్ని ఒక టూరిజం హబ్గా చేయొచ్చు. అప్పుడు చంద్రబాబు గారు ఇక ఏ ఇజం లేదు టూరిజమే అనేవాడు. అప్పట్లో అందరూ మాకు కోపం వచ్చేది, ఏ ఇజం లేదు అంటున్నాడని. కానీ నిజంగా ఖర్చు లేని ఇజం ఏదైనా ఉందంటే టూరిజమే అధ్యక్ష.
సిపిఐ ఎమ్మెల్యే వ్యాఖ్యల్ని కలెక్టర్ల సమావేశంలో ప్రస్తావించారు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు.
నేను లాంగ్ బ్యాక్ ప్రతిరోజు అనవసరంగా ఇది చేస్తూ ఉంటే టూరిజాన్ని ప్రమోట్ చేసేటప్పుడు అడ్డపడతా ఉంటే ఒకసారి అన్నాను, కమ్యూనిజం లేదు, క్యాపిటలిజం లేదు, సోషలిజం లేదు, all isms are over, only tourism will prosper in future, కాబట్టి అందరూ ఫాలో కమ్మని చెప్పాను. అప్పుడు నా మీద కమ్యూనిస్టులు విరుచుకుపడ్డారు, కమ్యూనిజం లేదంటారు మీరు, it is reality, చాలా దేశాల్లో ఉందంటే కాదు, ఇంకంతా కూడా మెటీరియలిస్టిక్ హ్యాపీనెస్ వస్తుంది తప్ప సంపద, పేదరిక నిర్మూలన ఇవి వస్తాయని చెప్పాను.
తాను టూరిజంపై చెప్పిన మాటల్ని అర్థం చేసుకోవడానికి